తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ఆయనను ఒక కవచ కుండలాల మాదిరిగా కాపాడుతున్న బీజేపీని కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రజల ముందు ఎండగడతామని చెబుతూ ఇక చివరిగా నేను చెప్పేది ఒకటే మొన్ననే పాలమూరులో సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు పాలమూరులో అవినీతి ఏం జరగలేదు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో అని చెప్పి స్పష్టంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఇంకొక వైపు సొంత పార్టీ ఎమ్మెల్యేలు ముప్పై పర్సెంట్ కమిషన్లు లేందే ఇక్కడ ఏ పని జరగదు అని సొంత పార్టీ ఎమ్మెల్యేలే కుండలు బద్దలు కొడుతున్నారు అట్లాగే సొంత మంత్రులు క్యాబినెట్ సహచరులు స్పష్టంగా చెప్తున్నారు మా మంత్రులు పైసలు తీసుకుంటారు లేకపోతే ఫైళ్ళు కదలై అని చెప్పి పాపం నిజాయితీగా ఒప్పుకుంటున్నారు ఇంకోవైపు సొంత మామ పిల్లనిచ్చిన మామ కాళేశ్వరంలో అవినీతి ఎక్కడిది మన్న ఎక్కడిది లక్ష కోట్ల ప్రాజెక్టులో తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయితే అందులో లక్ష కోట్ల కుంభకోణం అని ఎట్లా అంటారు ఇది అసంబద్ధం అని చెప్పి సొంత పిల్లనిచ్చిన మామ చెప్తా ఉన్నారు కాబట్టి ఫ్రస్ట్రేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏవేవో చేస్తుంటారు ఏవేవో లీకులు ఇచ్చి ఏదో రకంగా మీడియా మేనేజ్మెంట్ చేసి నేషనల్ హెరాల్డ్ కేసులో షీట్లో పేరు వచ్చిన కొన్ని పత్రికలు అయితే రాయని రాయలేదు మాకు చాలా ఆశ్చర్యం ఉంది ఎంత బాగా కవర్ చేసుకుంటూ వస్తున్నారంటే రేవంత్ రెడ్డి గారిని చాలా ఆశ్చర్యంగా ఉంది ఇట్లా కూడా చేయొచ్చాను అంటే ఇంత పెద్ద కేసులో ఇంత పెద్ద మ్యాటర్ వస్తే ఒక ముఖ్యమంత్రి పేరు వస్తే ఇదే కేసీఆర్ గారి పేరుంటే రాకపోదురా ఇదే కేసీఆర్ గారి పేరుంటే కోతికి చిప్ప దొరికినట్టు కొంతమంది ఓ సంబురాలు చేసుకుంటూ పేపర్ల నిండా తాటికాయంత అక్షరాలతో రాష్ట్ర వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డి గారికి కవరింగ్ ఇచ్చినందుకు ఓ చాలా కష్టపడి కష్టపడి కాపాడుతున్నారు వారందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే మీరు ఎన్ని చేసినా ఎంత గింజుకున్నా ఈ మీడియా సంస్థలు ఎంత తాపత్రయపడ్డా ఆయన మీకు ఎంత అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినా ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఫోన్ చేసి బెదిరించినా ప్రజలకు విషయం అర్థమైపోయింది ఈయన ఒక లొట్టపీసి ముఖ్యమంత్రి ఏం కాదు అని అర్థమైంది కాబట్టి మీరు కూడా దయచేసి నిష్పక్షపాతంగా వార్తలు ప్రజలకు చెప్పండి లేకపోతే సోషల్ మీడియా ఉంది మీరు చెప్పినా చెప్పకపోయినా సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అన్ని తెలుస్తాయి తెలియదు మేము పిల్లి కదా కళ్ళు మూసుకొని తాగితే తెలియదు అనుకుంటుంది అన్నట్టు మేము రాయకపోతే వార్తనే కాదు మేము రాయకపోతే మేము నొక్కేస్తే ఎవరైనా కూడా చెప్తూ వాస్తవాలు చెప్తున్నాం మీకు అర్థం అనిపిస్తే నేనేం చేయాలి కానీ చాలామంది రాస్తలేరు మరి ఏం చేయాలి మరి మా బాధ మేము చెప్పుకోవాలి కదా ప్రజలకన్నా చెప్పుకోవాలి కదా కాబట్టి మీరు అట్లా అనుకొని మీ భ్రమల్లో ఉన్నంత మాత్రాన మీరు చేయగలిగేది ఏం లేదని కూడా చెప్తూ సహకరించే మిత్రులకు థ్యాంక్ యూ బ్రదర్ మీకు ఒక మాట ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తే నువ్వు దేవుడు దయ్యం అనబడుతుంది ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పెట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి ఆ రేవంత్ రెడ్డి అనే దయ్యాన్ని ఎట్లా వదిలించాలనేదే మా తాపత్రయం ఇంకేమన్నా తొందరపడ తొందరపడ అంత యాంగ్జైటీ ఉంది టెన్షన్ ఎందుకు అంత హడావుడు ఎందుకు నేను చెప్పేది ఏమంటే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ దయ్యాన్ని ఈ శని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్ ఇక మీరు చెప్పే టెన్షన్ ఎందుకు అంతగానో మాట్లాడియారు ఎందుకు అంత తగబడుతున్నాం నేను అనేది ఏమంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి లోక్సభ ఎన్నికలకు ముందు మేము పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సమావేశాలు పెట్టాం సమీక్ష సమావేశం ఇక్కడ అసెంబ్లీలో ఓడిపోయాము ఎట్లా ముందుకు పోవాలని చెప్పి దాదాపు పదిహేడు రోజుల పాటు మీరందరూ చూశారు ఇక్కడే వేల మంది కార్యకర్తలతో కూర్చొని దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటలు వారితో చర్చించాం ఆ ప్రాసెస్లో చాలామంది డైరెక్ట్గా మైక్లో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చిట్టిల మీద రాసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది కేసీఆర్ గారికి ఉత్తరం అందించండి అని చెప్పి ఉత్తరాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్టీలో వి ఎంకరేజ్ ఓపెన్ కల్చర్ డెమోక్రసీ కాబట్టి డెమోక్రాటిక్ పార్టీ కాబట్టి ప్రజాస్వామిక స్ఫూర్తి ఉన్న పార్టీ కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి ఎవరైనా సూచనలు చేయాలనుకుంటే ఉత్తరాలు రాయొచ్చు అదేదో చాలా గొప్ప విషయం అన్నట్టు మీరందరూ అంత బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు నేను అనేది ఏమంటే మా పార్టీలో డెమోక్రసీ ఉంది కాబట్టి మా పార్టీ అధ్యక్షుల వారికి మా పార్టీ నాయకులు ఎవరైనా సరే అప్పుడప్పుడు సూచనలు సలహాల రూపంలో లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు ఓరల్గా ఇవ్వచ్చు రకరకాలుగా ఇవ్వచ్చు అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను ఎవరమైనా సరే మనం ఎవరైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు కలిసి చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది అది ఎవరు అందరికీ వర్తిస్తుంది వీళ్ళకి వాళ్ళకని కాదు అందరికీ వర్తిస్తుంది తప్పకుండా ఎవరమైనా ఒకటే ఈ పార్టీలో అందరం కార్యకర్తలమే అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది కాబట్టి మీరు కూడా దయచేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ మాట్లాడితే దీన్ని మళ్ళీ మీరు నా తెలుసు మీ సంగతి యు ఆర్ ఇంటెలిజెంట్ అన్ఫార్చునేట్లీ ఐఎమ్ ఆల్సో ఇంటెలిజెంట్ కాబట్టి నేనేమంటానంటే మీరు మీరు ఏం పెడతారో మీరు ఏం బిడ్డింగ్ పెడతారో తెల్లారో నాకు తెలుసు మీ బాధలు కూడా నాకు తెలుసు మీ మేనేజ్మెంట్లో ఉండే అవస్థలు నాకు తెలుసు రేవంత్ రెడ్డి గారి ఒత్తిళ్లు తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పాను ఒకటి మాత్రం చెప్తాను మా పార్టీలో డెమోక్రసీ ఉంది మా పార్టీలో సలహాలు సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు ఎట్లయినా ఇవ్వచ్చు గతంలో పార్లమెంట్ సమావేశాలు సందర్భంగా లేఖలు వచ్చినాయి సూచనలు వచ్చాయి